అంటే సృష్టికారకుడు భవుడు, లయకారకుడు శర్వుడు, రెండు ఆయనే. ఉగ్ర, ఉగ్ర అంటే అన్నిటినీ మించినవాడు. అంతేగాని ఉగ్రం అంటే తీవ్రంగా ఉన్నవాడు అర్థం కాదండి, అన్నిటినీ మించిపోయి ఉన్నవాడు. భీమ, భీమ అంటే భయంకరుడు. భయంకరుడు అంటే అర్థం ఏంటంటే, మరి భీముడి పేరు కూడా పెట్టారు కదా, పంచపాండవులు ఒకటి పేరు భీముడు. పంచపాండవుల పేర్లు శివుని పేర్లు అండి, ఇది కూడా తెలుసుకోవాల్సింది. భారతంలో అనేక మంది ఆ శివుడి పేర్లు పెట్టుకున్నారు. భీముడు అని ఆయనకు పేరు, ఉగ్రాయ చ భీమాయ చ అని చదువుకుంటున్నాం. భీముడు అంటే శాసన భయంతో జగత్తుని కాపాడువాడు. శాసన భయం అంటే అర్థం ఏంటంటే, ఒక రూలర్ ఉంటే ఒక శాసనం పెడతాడు, ఆ శాసనాన్ని అనుసరించి అందరూ వెళ్ళవలసినదే. ఆ శాసనం తప్పితే శిక్షిస్తాడు. కనుక ఎప్పుడైనా ఒక పాలకుడు శాసనంతో సమాజాన్ని శాసిస్తాడు కదా, ఆ శాసనాన్ని లా అంటాం మనం. దాన్ని అనుసరించి వెళ్ళవలసిందే, తప్పితే ఏం చేస్తారు? శిక్ష పడుతుంది. కనుక శాసనమే భయం కలిగిస్తుంది కదా. అందుకే భీషాస్మాద్వాతపవతే భీషోదైతి సూర్య అని ఉపనిషత్తులో మంత్రం. ఎవడి శాసన భయం వల్ల సూర్యుడు ఉదయిస్తున్నాడో, గాలి వీస్తోందో, ప్రకృతి తన స్థితిలో తానుంటోందో ఆ పరమేశ్వరుడికి నమస్కారం అన్నారు. అది భీమ శబ్దానికి అసలైన అర్థం అండి ఇక్కడ. పైగా శివ శంకర అది తెలిసినది. హర, హర అనే మాటకి హరించువాడు అనగా సర్వజగత్తుని హరించేవాడు అంతే కదా. ఎన్నో హరించిమని అని అడగాలి. దుఃఖాన్ని హరించు, పాపాన్ని హరించు, భయాన్ని హరించు, ఒకటేమిటండి ఆఖరి వివేకవంతుడైతే అవిద్యని హరించు అని కూడా అంటాడు ఇక్కడ. అన్నీ హరిస్తేనే మనం మిగలుతాం, అవునా లేదా? కానివన్నీ మీదేసుకున్నవాడు అసలు స్వరూపం తెలియాలంటే అవన్నీ పైకి తీసేయాలి, అవునా లేదా? అవన్నీ తీసే శక్తి మనకెక్కడా బిగుసుకుపోయే. కనుక అలాంటి అవిద్యా పాశములని తీసేవాడే హరుడు, అంతే కదా. హరా శబ్దానికి మరొక అర్థం, రా అంటే అగ్ని తేజస్సు, హా అంటే ఆకాశం. కానీ హృదయంలో ఉండే తేజస్వరూపుడు ఎవడు? హర అని శబ్దం ఉంది ఇక్కడ. అది శివశబ్దానికి గొప్ప హర శబ్దానికి అర్థం. ఈ నామాలతో స్వామిని సర్వశుద్ధంగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నారు. స్వామి నిన్ను నేను ప్రార్థిస్తుంటే ఎందుకు ఉపేక్ష చేస్తావు? డైలాగ్ నడుస్తుందండి ఇక్కడ. ఎందుకు ఉపేక్ష చేస్తావు అంటే నువ్వు చెప్తావులే, కర్మ తప్పదునైనా, కర్మ అనుభవించక తప్పదు, అది కదా నువ్వు చెప్తావు, సరే నేను చెప్తున్నది విను అంటున్నారు ఇక్కడ. కర్మ కథేతి చేద్వదసి కాధికతా తవ సర్వత ప్రభో ధర్మరతస్య సర్వమపి ధర్మత ఏవ భవాన్ కిమంతరం నిర్మల పుణ్యకర్మ మహనీయా కథం త్వదనుగ్రహం వినా శర్మ దదాసు దేహి శివశంకర మామవ పార్వతీపతే. కర్మ తథేతి, కర్మ తథ, కర్మలాగుందయ్యా అందుకే నేను ఉపేక్షిస్తున్నాను, నీ కర్మ కొద్దీ అనుభవించు అంటే అప్పుడు నీ గొప్పతనం ఏమిటయ్యా అని అడిగాడు ఇక్కడ. కర్మ కొద్దీ నడిచేటప్పటికీ మరి సర్వేశ్వరుడివి అని చెప్తూ నీ ఆధిక్యం ఏమిటయ్యా మరి చెప్పు, మరి నువ్వు అధికుడివే, అటువంటి కర్మకి మమ్మల్ని లోను చేస్తావా? పైగా ధర్మములో నువ్వు ఉంటే నన్ను అనుగ్రహిస్తావు అను అని అనుకుంటే నువ్వు ధర్మాధీనుడు, ధర్మమునకు అధీనంగా ఉన్నావుడు కనుక ధర్మంలో నువ్వుంటే రక్షిస్తానంటావు. అంటే ధర్మంలో ఉన్నవాడిని ధర్మమే రక్షిస్తుంది కదా, నువ్వెవడే రక్షించడానికి అన్నాడు ఇక్కడ.
పైగా ధర్మం రక్షించింది అంటాం కానీ ధర్మమేం రక్షిస్తుందయ్యా? ధర్మం జడం, కర్మ జడమే. ఇది జాగ్రత్త తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. జడమైనది ఎలా ఇంకో పని చేయగలదు? కానీ జడమైన కర్మని బట్టి ఒక చైతన్యమేదో మనకు ఫలాన్ని ఇస్తుంది. ఆ చైతన్య స్వరూపుడు నువ్వు. కాబట్టి ధర్మంలో ఉంటేనే రక్షిస్తాను అని నువ్వు అంటే జడమైన ధర్మము రక్షించలేదు, నువ్వే రక్షిస్తున్నావు. అయితే ధర్మం చేయాలని బుద్ధి పుట్టాలన్నా నీ అనుగ్రహమే ఉండాలి కదా స్వామి. నీ అనుగ్రహం లేకపోతే పుణ్యకర్మ ఎలా చేస్తారు? పుణ్యఫలం ఎలా లభిస్తుంది? ధర్మరతస్య సర్వమపి ధర్మత ఏవ భవాన్ కిమంతరం. ఇదే మాట అన్నమాచార్య వారు తెలియ చీకటికి దీపమెత్తక పెద్ద వెలుగు లోపలికి వెలుగేలా అన్నాడు. ఇక్కడ ధర్మమున్న వాడిని ధర్మం రక్షిస్తుంది. ఎవరిని రక్షించాలి? ధర్మం లేక బాధపడుతున్న వాడిని రక్షించాలి. ఎందుకంటే చీకట్లో ఉన్నవాడికి వెలుగు కావాలి, కానీ వెలుగులో ఉన్నవాడికి వెలుగేమిటయ్యా? పుణ్యకర్మునికి ఆ పుణ్యమే కాపాడుతుంది కదా. కనుక మమ్మల్ని కాపాడవయ్యా. ఈ చెప్పడంలో పెద్ద కర్మలు చేసి నేను మెప్పించగలిగినటువంటి శక్తి నాకు లేదు అని ముందు సరెండర్. అది మనం చేస్తున్న మన అహంకారం వదిలేయడమేనండి శరణాగతి అంటే. ఆ శరణాగతిని చూపిస్తున్నారు ఇక్కడ. నేను ఫలానా యజ్ఞం చేసో, అతిరుద్రం చేసో, మహారుద్రం చేసో శివుని ప్రసన్నం చేసేసుకుంటానంటే రావణాసురుడు భక్తి అవుతుంది. కర్మాహంకారం అది. నేను దీని ఇంత చేసా నాకేమిస్తావు, ఇంత చేసావుగా లెక్క కడతాడు, అంత ఇచ్చి వెళ్ళిపో అంటాడు. వీడు వచ్చేస్తాడు, మరి భగవంతుడు దొరకడు. ఈ ఫలాలతో పోతూ ఉంటాయి. అందుకే ఫలాకాంక్షతో చేసే కర్మకి భగవంతుడు ఎందుకు దొరకడంటే నువ్వు భగవంతుడిని కోరుకోలేదు, ఫలాన్ని కోరుతున్నావు. నీకు ఫలమే కావాలిగా, అది ఇచ్చి వదిలేస్తాడు. ఆయన ఎక్కడ అడిగా నువ్వు? అయితే ఈ కర్మలు ఇదివరకు చేసుకున్నవి కర్మలు రెండు రకాలుగా ఉంటాయి, సత్కర్మ, దుష్కర్మ. కానీ కర్మ మార్గం అంటే మాత్రం దుష్కర్మ మార్గమా సత్కర్మ మార్గమా అని అడగకూడదండి. సత్కర్మ మార్గాన్ని కర్మ మార్గం, కర్మయోగం అనాలి. దుష్కర్మ అక్కడ తీసుకోకూడదు. ఆయన గుణవంతుడండి అని అంటే సద్గుణవంతుడా దుర్గుణవంతుడా అని అడగకూడదు. గుణవంతుడు అంటే సద్గుణవంతుడని అర్థం. కానీ కర్మ మార్గం అని చెప్పినప్పుడు సత్కర్మలనే అర్థం తీసుకోవాలి. శాస్త్రము చెప్పిన సత్కర్మలు. ఈ సత్కర్మలు ఇదివరకు చేసి ఉంటే ఇప్పుడు సుఖం వస్తుంది, దాన్ని బట్టే ఇప్పుడు బుద్ధి పనిచేస్తుంది. వీటిని పూర్వ వాసనలు అంటారు. సత్కర్మలు చేసిన వాడికి సద్వాసనలు వస్తాయి, దుష్కర్మలు చేసిన వాడికి దుష్టవాసనలు వస్తాయి. దుష్టవాసనలతోనే నాస్తికత్వము, క్రోధము, అసూయ ఇత్యాదులన్నీ దుష్టవాసనలు. సద్వాసనలు రావాలంటే సత్కర్మల ప్రభావం వల్ల వస్తుంటాయి. కానీ ఇదివరకు కర్మలు వాసనారూపములుగా మనకుంటూ ప్రేరేపిస్తుంటాయండి. అది పూర్వ కర్మలు బట్టి బుద్ధి ప్రేరేపింపబడుతూ ఉంటుందంటే ఇదే అర్థం. అలాగే వాటి ఫలాలు వస్తూ ఉంటాయి, వాసనలు ప్రేరేపిస్తుంటాయి. కాబట్టి ఇదివరకు కర్మల్లో ఏమున్నాయో నాకు తెలియదు. ఇప్పుడు ధర్మ మార్గంలో వెళ్ళాలి అన్నా ఈ వాసనలు ప్రేరేపించేది ఎవరు? చైతన్య స్వరూపుడు నువ్వు. వాసనలు నావి, ప్రేరేపించేది నువ్వు. నీ అనుగ్రహం వల్లే రావాలి గనక నిర్మల పుణ్యకర్మ మహనీయ, మహాత్ములందరూ కూడా నిర్మలమైన పుణ్యకర్మలతో నిన్ను పూజిస్తూ ఉంటారు. కనుక మహాత్ములైన వారు సత్కర్మలు ఎందుకు చేస్తారు అంటే ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తారు వాళ్ళు. అందుకని ఫలం కావాలని మాత్రమే చేయకుండా ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. స్వకర్మణ తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ అని భగవద్గీతలో చెప్పినట్లుగా యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఎప్పుడు వినుంటారు ఆత్మాత్వం గిరిజామతి, ఇది శంకరాచార్యులు రచించినట్టుగా చెప్పబడుతుంది. కానీ ఇది కూడా అప్పయ దీక్షితుల రచన, చాలామందికి తెలియదు అది. కొన్ని కొన్ని అప్పయ దీక్షితుల రచనలు శంకరుల పేరు మీద వచ్చేసాయి. కానీ ఆయన ప్రాచీన గ్రంథములు పరిశీలించి పరిశోధిస్తే మనం తెలుసుకోవచ్చు. ఎన్నో రచనలు అలాగే శంకరులు కానివి కూడా శంకరుల పేరు మీద వచ్చేసాయి. ఇందులో తర్వాత శంకర పీఠాల్లో వచ్చినటువంటి శంకరులు ఎవరో రచించి ఉండవచ్చు. ఉదాహరణ దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం ఉంది, చాలామందికి తెలుసు కదా, నమంత్రం నో యంత్రం. అది ఆదిశంకర కృతం అంటాం. ఆదిశంకర కృతం కాదు, శంకర కృతం. ఎందుకంటే మధ్యలో మయా పంచాశీతే వైశ్యం అపనీయే అని వస్తుంది. నాకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు దాటిపోయ్యా అని ఉంటుంది. శంకరులు ముప్పై రెండేళ్ళు బ్రతికారు. అలాంటి చోట పట్టుకోగలగాలన్నమాట. కనుక శంకరులు ఎనభై ఏళ్ళు బ్రతుకుంటారు, ముప్పై రెండు అన్నది అబద్ధం అని మళ్ళీ రాయకూడదు. అంటే శంకర పీఠ పరంపరల్లో పీఠాలకు ఆచార్యులకు వచ్చిన వాళ్ళు ఎవరో ఒక ఎనభై ఏళ్ళు ఆయన రచించారు, అది తెలుసుకోవాలి, అలా అన్వయించుకోవాలి. ఇక్కడ కొన్ని కొన్ని రచనలు సమాభావంతో ఉన్నట్టు పెట్టేస్తూ ఉంటారు ఇక్కడ. ఇది ఇక్కడే ఆత్మాత్వం గిరిజామతి దగ్గర కూడా యద్యత్ కర్మ కరోమి తత్తదిఖిలం శంభో తవారాధనం. అది ఆత్మార్పణ దుశా సపర్యా పర్యాయ స్తభవత ఎన్మే విలసితం. సౌందర్యలహరిలో శంకరులు కూడా చెప్పింది. ఎవరు చెప్పినా భక్తుడు ఇలాగే మాట్లాడతాడండి. నేను ఏ కర్మ చేసినా నీ ఆరాధన అయినయ్యా అన్నాడు. అది అప్పుడప్పుడు అనుకోవడం కాదు, కర్మ చేసినప్పుడు అనుకోవాలి. కానీ ఇష్టం వచ్చిన కర్మను చేసి రాత్రికి వచ్చిన ఏ కర్మ చేసి నీ ఆరాధన అంటే నీ ఆరాధనగా కర్మ చేస్తున్నాను స్పృహ ఉంటే వాడు తప్పుడు పని చేయలేడు. అవునా లేదా? భగవంతుడికి సమర్పించాలి అనుకున్నప్పుడు కుళ్ళిపోయిన పళ్ళు తెస్తారా? పాడైపోయిన వాడిపోయిన పువ్వులు పెడతామా? మంచి వేరుకోము. ఆయనకు అర్పిస్తున్నామనగానే పదార్థమే శుద్ధం చేసుకుంటున్నామే, ఆయనకు అర్పిస్తున్నామంటే కర్మ కూడా శుద్ధం కావాలా లేదా చెప్పండి ఇక్కడ. అని మహాత్ములైన వారు నిన్ను ఎలా పూజిస్తారు అంటే నిర్మల పుణ్యకర్మ మహనీయ. మంచి మాట. మహనీయ అంటే పూజింపబడేవాడా, పూజింపదగినవాడా అని అర్థం.